గురు పౌర్ణిమ రోజు నాకు మీరు అభిషేకం చేశారా? పాదపూజ చేశారా? అమ్మవారు పసుపు బండారు పూజ కన్నా ఒకరోజు ముందు అభిషేకం చేశారా? నాకైతే గుర్తుకు లేదు. ఒళ్ళంతా పసుపు పెట్టి ఇట్లా దాని మీద ఒక పెద్ద పీఠాధిపతి కాంట్రవర్సీ చేశాడు. పెద్ద పీఠాధిపతి, దండ సన్యాసి, పెద్ద పీఠాధిపతి. ఏయ్ ఒకడో ఏరికట్లా అంటావు? అయితే ఆయన అనడంలో తప్పేం లేదనుకోండి. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఆలోచించాడు. వాళ్ళకు కొన్ని కట్టుబాట్లు, ఆచారాలు, వాళ్ళ పరంపర విధి ఒకటి ఉంటుంది. ఆ లెక్కలో ఆయన క్వశ్చన్ రైజ్ చేశాడు. సామాన్య జనం, ఏమి తెలియని వాళ్ళు, ఆధునికంగా బతికే వాళ్ళు, కంప్యూటర్లో బతికేవాళ్ళు, చాలామందికి సందేహాలు వచ్చినాయి. ఒళ్ళంతా పసుపు పెట్టడం ఏంది, ఆ కుంకుమ పోయడం ఏంది, అదంతా ఏందని. రేపు మళ్ళీ గురు పౌర్ణిమ వస్తుంది ఆషాఢ మాసంలో, మళ్ళీ మీరు కడుగుతారు. నేను వద్దన్నా నన్ను గుంజుకుపోయి కడుగుతారు. మళ్ళీ దసరా నవరాత్రులు వస్తే మళ్ళీ కడుగుతారు. అందుకే ఇప్పుడే పురమాయిత్తం. మనకు సప్త అవభృత స్నాన పంక్తి ఒకటి ఉన్నది. 7 రకాల భృత స్నానములు. అందులో పుట్టిన పిల్లాడికి పురిటి స్నానం చేయిస్తాం, అవునా? ఆడపిల్ల అయితే రజస్వాల స్నానం చేయిస్తాం, అవునా? ఎన్నా? వివాహంలో కూడా మంగళ స్నానాలు చేయిస్తారు, ఎన్నా? వివాహం తర్వాత గర్భధాన స్నానం ఒకటి చేయించి గర్భధానం చేయిస్తారు, అది ఎవరికి తెలియదు, ఎన్నా? తర్వాత స్త్రీ గర్భము దాల్చిన తర్వాత శ్రీమంతనయనం చేసేటప్పుడు, శ్రీమంతోత్సవం చేసేటప్పుడు పుణ్య దంపతులకు ఇద్దరు కూడా స్నానం చేయిస్తారు, ఎన్నా? చివరికి బాలింత స్నానం చేయిస్తారు, ఎన్నా? సచ్చిన తర్వాత నీ శవానికి కూడా స్నానం చేయిస్తారు, ఎన్నా? ఆయన మరి ఇవన్నీ ఏమంటారా? రోజు పేగ కడుక్కుంటాడు ఓనికప్పుడు కడిగేది అవసరమా? చేస్తారా చేయరా? అరే నీకేమర్థమైంది? నీకు కాదు ప్రశ్నించిన, నీ బెదిరుకుంటున్నా. ఏంది స్వామికి ఇట్లా పేగ అడుగుతున్నారు, ఇదేందిరా నాయన వీడు దేవుడు అయిపోయిండు అని ఒకడంటాడు. అరే వీనే దేవుని చేసేసిండ్రు కదరా అని ఒకడంటాడు. నువ్వే దేవుడు అయిపోపా అని ఒకరంటారు. అమ్మవారు ఎందుకు నువ్వే స్నానం చేసుకుంటున్నప్పుడు అని ఒకడంటాడు. అయితే చూడండి నాన్న, ప్రేక్షక మహాశయులారా, ప్రేక్షక కాదు పేక్షక, పే ప్రే కాదు పే, ప్రేక్షక మహాశయులారా ఒకసారి బాగా గ్రహించండి. గుడ్డోని చూపుకు మంచివోని చూపుకు తేడా ఉంటుంది. మంచి చూపులో కూడా విజ్ఞానవంతుని చూపుకు తేడా ఉంటుంది, గ్రహించండి. నాకు చేసే స్నానం సన్యాస అవభృత స్నానం, సన్యాసావభృతం. అవును, ఒక ఉత్తరాధికారిని సన్యాస దండం ఇచ్చి పట్టాభిషేకం చేసేటప్పుడు అఖండ రాజ్యాభిషేకం చేసి పట్టాభిషేకం చేస్తారు. మళ్ళీ అది ఎందుకు చేస్తారు? పంచావభృతంలో సన్యాస పంచావభృతములు ఉంటాయి. సన్యాస పంచావభృతములలో భారతదేశంలో ఎన్ని జీవనదులు ఉన్నాయో అన్ని జీవనదుల పుణ్యజలాలు తెచ్చి అభిషేకించాలి. అవి కూడా పవిత్రమైనటువంటి దేవతా వృక్షముల యొక్క జడములు అనగా వేర్లు, ఆ వేర్లు ఆ జలములతో కలిపి అభిషేకించాలి. ఇంకొకటి, పువ్వులు గాయని చెట్టు యొక్క కాయలు తెచ్చి వాళ్ళకి అభిషేకం చేయాలి. తెలుసా వీళ్ళకంతా? ఇంకా ఈ విధంగా కూడా తాంత్రికులకు సిద్ధభస్మ స్నానం అనేది ఒకటి చేయిస్తారు. సిద్ధభస్మ స్నానం శ్మశానంలో కూర్చోబెట్టి చుట్టూర్త సప్తాగ్నులను వెలిగించి అగ్నుల మధ్యలో కూర్చోబెట్టి కొత్త కుండ మీద 7 రకాల శవాల భస్మాలు తెచ్చి ఆయనకు అభిషేకం చేస్తారు. ఆ 7 రకాల శవాలు కూడా ఒక్కొక్క శవానికి ఒక్కొక్క పద్ధతితో కాలిన శవభస్మం తీసుకొచ్చి చేస్తారు. వీళ్ళకి తెలుసా? మా పల్లెటూళ్ళలో బర్రె కాన్పైతే కూడా స్నానం చేపిస్తుండ్రి పాతకాలంలో, ఆవు కాన్పైతే కూడా స్నానం చేయిస్తుండ్రి. నేను బర్రె కన్నా అనగష్టమా? బర్రె కన్నా వేస్టా నేను?
ఆయన దండ సన్యాసే కదా, ఆయనకు ఆ మాత్రం శాస్త్రం తెలియదు ప్రశ్నించిన.
ఆయనంటే పాపం కానీ ఈ చిన్న చిన్న వాళ్ళంతా పిచ్చి పిచ్చి జనాలకంతా. అందుకే స్నానం చేయించడం తప్పు కాదండి, స్నానం చేయించడం తప్పు కాదు, పాదాలు కడగడం తప్పు కాదు. పాదాలు కూడా 3 విధాలు కడుగుతారు. పుట్టింటి నుండి ఆడబిడ్డ వెళ్ళేటప్పుడు అన్నదమ్ములు మొత్తం ఆ తల్లి పాదాలను 3 సార్లు కడగాలంట. చెల్లెలు, అక్క కానీ చెల్లెలు కానీ, మగపిల్లలుంటే 3 సార్లు పాదాలు కడిగి పంపాలంట. అత్తింటికి పోయిన తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినాక వస్తుందిగా 1 మంత్ ప్రెగ్నెన్సీ, ఇప్పుడు శుభవార్త పుట్టింటికి ఫస్ట్ చెప్తారు. తొలి కాన్పు కూడా తొలి పురుడు కూడా పుట్టింట్లో పోసుకునే సాంప్రదాయం ఒకటి ఉన్నది కదా. బిడ్డను తీసుకొని పుట్టింటికి వచ్చేటప్పుడు 7 సార్లు కాళ్ళు కడగాలంట, కడిగి లోపల తీసుకోవాలంట. ఎవరు చేస్తారు ఈ ఆచారం?
మరి ఇది పిచ్చి సాంప్రదాయం అందామా దీన్ని? ఏమండి,
అవును. తెలియదు కదా!
నీకు తెలియనంత మాత్రాన పిచ్చిది కాదు. ఇప్పుడు ఇది మీకు తెలుసా?
తెలియదు.
ఆడబిడ్డను పంపేటప్పుడు 3 సార్లు కాళ్ళు కడిగి పంపాలి. అక్కడ నుంచి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి ఇంటికి పురుడు తీసుకొని ఇంట్లో పురుడు పోసుకోవడానికి వచ్చేటప్పుడు కడప బయట 7 సార్లు కాళ్ళు కడిగి లోపల తీసుకోవాలని. అన్నదమ్ముళ్ళే కడగాలి, మళ్ళీ అక్క చెల్లెళ్ళు కడగరాదు. అన్న ఉంటే అన్న, తమ్ముడు ఉంటే తమ్ముడు. మళ్ళీ ఇది తెలుసా అండి?
తెలియదు.
ఈ మేధావులకేం తెలుసు?
క్లోజ్ చేయడం, కామెంట్ పెట్టడం.
అయి తెలుసుకోవాలండి. అంబాత్రయ క్షేత్రంకి వచ్చి ఏమయ్యా పరాశ్రీ స్వామి, నువ్వు ఇట్లా అభిషేకాలు చేయించుకుంటున్నావు, ఇదేంటి తెలుసుకో. నాతో సమాధానం రాకపోతే నువ్వు కామెంట్ చెయ్యి. అవునా?
అవును.
వెనకతలకు ఒకడు అన్నాడంట, అరే నీళ్ళల్లో చేప రోజు స్నానం చేస్తుంది అన్నాడంట. అది స్నానం చెయ్యదు, ఈదుతూ ఉంటుంది, దాని ఈతతోనే స్నానం అయిపోతుంటుంది. వీడు పిచ్చోడు, అట్లున్నది ఇలా వాలకం. అవునా? అది చూడండి, శ్రీపీఠంలో ఇంకా ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి, ఇంకా ఎన్నో వింత విచిత్రమైనటువంటి ఆచారాలు కట్టుబాట్లు రావచ్చు. ప్రతీది నాకు శాస్త్రంలోనే కావాలి, ప్రతీది నాకు వేదంలోనే కావాలనుకుంటే గీకుక సావండి. మేము కొత్తగా దర్శించిస్తాం, ఆ హక్కు మాకు లేదా? మేము కుసుటం ఇట్లా ఇట్లా కూసున్నప్పుడు కొన్ని వస్తాయి, టోయి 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 అని హార్ట్ బీట్ చూపిస్తలే కంప్యూటర్లా. అట్లా వచ్చిన దర్శనాన్ని డీకోడ్ చేయాలి. ఇప్పుడు ఆడ పోయి కంప్యూటర్లో హార్ట్ బీట్కి ఈడ ఏదన్నా పెడితే టూయి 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 అని లేయర్స్ వస్తాయి. నీకేమర్థమవుతుందయ్యా? డాక్టర్కి అర్థమవుతుంది అది. ఆయన మెడికల్ చదివింటాడు కాబట్టి ఆ మీటరైజ్డ్ అనేది ఆయనకు అర్థమవుతుంది. నీకు అర్థమవుతుందా? ధ్యానంలో కూర్చున్నప్పుడు మాకు కొన్ని స్కేల్స్ వస్తాయి, కొన్ని తరంగాలు వస్తాయి. అవి కూడా కొన్ని విధమైనటువంటి కలర్లు కలుపుకొని వస్తాయి. ఏ కలర్తో ఆ తరంగాలు వస్తున్నాయో ఆ కలర్ని ఈ తరంగాలను కలిపి క్రోడీకరించాల్సి ఉంటుంది. కలర్ ఆ తరంగ శక్తికి అనుకూలంగా శబ్దాలు వినబడుతుంటాయి. ధ్వని ఈ కంపన స్థితిని కూడా కలగలిపి వింటే అలా క్రోడించగా వచ్చినటువంటి దర్శనానికి వచ్చేటటువంటి కలలే శాస్త్ర సాహిత్యములు, వేదములు, మంత్రములు, తంత్రములు. ఎక్కడి నుండి వచ్చినవి వల్ల? ఎక్కడి నుండి వచ్చినాయి? ఎవరో ఋగ్వేదాన్ని ఇచ్చారు, ఆగిపోయారా? యజుర్వేదం వచ్చింది. యజుర్వేదంతో ఆగిపోయారా? దీంట్లో శుక్ల కృష్ణ యజుర్వేదాలు రెండు వచ్చాయి, రెండు శాఖలు. అథర్వణ వేదం వచ్చింది, సామం వచ్చింది. వేదాల కన్నా ఆగిపోయినరా? ఉపవేదాలు వచ్చాయి.
ఇప్పుడు యాజ్ఞవల్క్య స్మృతి, పరాశర స్మృతి, వశిష్ఠ స్మృతి, గౌతమ స్మృతి, జమదగ్ని స్మృతి, ఒక స్మృతితో ఆగిపోలే, ఇచ్చారు వాళ్ళు. నేను ఇస్తాను, కొన్ని ఇస్తా, నాకు కొంచెం హక్కు ఇవ్వండి, నాకు కొంచెం రైట్ ఇవ్వండి. పరాశ్రీ స్వామి గారు ఏమిటి ఇది శాస్త్ర ధిక్కారం అంటే, నేను మీ శాస్త్రాల జోలికి రాను, నా జోలికి వచ్చుకోక నాకేం సంబంధం లేదు. నేనేమైనా క్షుద్ర పూజలు చేస్తానా, లిక్కర్ పెడతానా, వైన్ పెడతానా? ఒక సద్బ్రాహ్మణుడే టీవీ ముందరకు వచ్చి నేను చేపలు పెంచుతున్నా, కొలను పెట్టేశాను, ఇక్కడ పెంచిన చేపలే మేము పూజలో వాడుతాం, నేను మేకల్ని పెంచుతున్నా, ఇక్కడ పెంచిన మేకల్నే మేము పూజలో వాడతాం, నేను వైన్ షాప్ పెట్టాను, నా వైన్ షాప్లో ఉండే వైనే నేను పూజలో వాడతానన్నాడు ఒక బ్రాహ్మణుడు. అంతకన్నా నేను వేస్టా ఏమి? నేను ఇక్కడ పండించిన అన్నమునే ఉడకబెట్టి బెల్లం వేసి అమ్మకు నైవేద్యం పెడతాను నేను అనలేను. ఇక్కడ పండించిన కాయగూరలే ఉడకబెట్టి అమ్మకు పెడతాను నేను అనలేను, సాత్వికంగా అయినా కూడా. ఏమి? అందుకే అంబాత్రయ క్షేత్రంలో పరాశ్రీ స్వామికి చేసే అభిషేకం మీద మీరేమి బాధపడకండి, అదేమి అశాస్త్రీయం కాదు. లీటర్లు లీటర్లు పాలు కూడా పోయారు, తోడేం పోస్తారు. అప్పటికే నాకు చలి పెడుతుంది, ఓహో అని ఉనుకుతా, రపరపర పోస్తారు, పక్కకు పోతారు. పోనీ వేస్టేజ్ అవుతుంది అనుకుంటారేమో పాపం. అది కూడా ఏం ప్యూర్ పాలు కాదు, కెమికల్ పాలు, పాల పాకెట్లు తెచ్చి పోస్తారు బడపలు. అంతకన్నా ముందు సన్నీళ్ళతోనే స్నానం చేపిస్తుండ్రి. నేనన్నా ఒరేయ్ నేనున్నదే బొక్కిగా, నా శరీరం మీద బొక్కలు ఉన్నాయి, గరం నీళ్ళు పెట్టిపోయిరంటే వేడి నీళ్ళు పోస్తురు. చలికి తట్టుకొని చేత కాదండి. గురు పున్నము గురు పౌర్ణమి వర్షాకాలంలో వస్తుంది, సర్వపితృ అమావాస్య కూడా వర్షాకాలం. మొత్తం వాతావరణం అనేది చల్లగా ఉంటుంది తండ్రి. బొక్కలు చలి పోయి కడుపు బొక్కలు జరుగుతుంది, ఎవడన్నా పడతాడు, పూజ కాకుంటే పాడుగా కూడా. అందుకే వేడి నీళ్ళు పోయండి అని చెప్పిన, వేడి నీళ్ళు పోస్తురు, మంచిగా హీటర్ గరం పెట్టి పోస్తారు ఫ్రెష్గా. చూడండి రా నాయన, మీరేం బాధపడకండి. శుభమస్తు.